నా జీవిత అనుభవంలో నేను తెలుసుకున్న దాన్ని బట్టి మన మార్గంలో అన్నింటికంటే ముఖ్యమైన అవరోధం మనలో ఉన్న పక్షపాతం, దురభిమానాల వలన కలిగే భావాలు. దీనిని ఒక రకమైన అహంకారం అని అనవచ్చు. ఇది చాలా రూపాల్లో ఉంటుందని అందరికీ తెలుసు. దీనిని వివరించటానికి ఒక ఉదాహరణ తీసుకుంటాను. ఒక మహారాజు తను మహారాజునని ప్రతి క్షణం పదే పదే అనుకుంటున్నాడనుకోండి. అంటే అతడు తన చుట్టూ తాను మరిన్ని జడత్వపు పొరలు, స్థౌల్యపు పొరలు ఏర్పరచుకుంటున్నట్లే. అప్పుడతడిని అందరూ దురహంకారుడని, పొగరుబోతని నిందిస్తారు. ఈ దురహంకారం హద్దులు దాటినప్పుడు అతడు మరొక రావణుడిగా మారిపోతాడు. రావణుడికి ఉన్న చాలా తలకాయల్లో గాడిద తల కూడా ఒకటి ఉండేది. ఇది మూర్ఖత్వానికి, దురహంకారానికి సంకేతం. రాజు తాను రాజునని అనుకోవడం కాదు, ఇతరులు అతడిని రాజుగా స్వీకరించాలి. తాను మాత్రం దయ కలిగి మర్యాదతో ప్రవర్తిస్తూ బలహీనులకు, పేదలకు రక్షణగా ఉండాలి. అప్పుడే అతడు తన ప్రజలకు అభిమానపాత్రుడవుతాడు. తనను తాను అల్పుడునని భావిస్తూ వినమ్రుడై ఉన్నవాడే వృద్ధిలోనికి వచ్చి పేరు ప్రఖ్యాతులు గడిస్తాడు. దురహంకారంతో సాధించలేనిది వినయం వలన సమకూరుతుంది. కాబట్టి ఈ పవిత్రమైన సుగుణాన్ని ఎవ్వరూ విడనాడరాదు.